కేఎస్ అగ్రహారం మా తమ్ముడు శ్రీనివాసరెడ్డి, శ్రీనివాసరెడ్డితో పాటు ముగ్గురు ఎంపీటీసీలు, ఇద్దరు సర్పంచులు పార్టీలో చేరడం జరిగింది.
లోగో దించా.
ఎంతో సంతోషకరం. తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ వాళ్ళకు అండగా ఉంటుంది. ఏ కష్టం వచ్చినా తెలుగుదేశం పార్టీ రూపానంద రెడ్డి ఎప్పుడు అండగా ఉంటాడు. ఎన్డీఏ కూటమి చేస్తున్న మంచి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చూసి ప్రతి ఒక్కరూ పార్టీలో చేరడానికి ఉత్సాహపడుతున్నారు. తప్పకుండా ఎన్డీఏ గవర్నమెంట్ ఎవరికి టికెట్ ఇచ్చినా రైల్వే కోడూరులో కంపల్సరీ 30,000, 40,000 ఓట్లతో గెలవడం ఖాయం. వేరే పార్టీ రావడానికి ఆస్కారమే లేదు. అంతా మీరు చూస్తున్నారు ఎంత ఉత్సాహంగా తెలుగుదేశం పార్టీలో నాయకులు కానీ కార్యకర్తలు కానీ చేరడం జరుగుతుందో. ఈరోజు నాకు ఒక స్తంభం లాంటి మా తమ్ముడు పార్టీలో జాయిన్ అయినందుకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఇంకా ఇంకా రాబోయే కాలంలో మీరే చూస్తారు, తెలుగుదేశం పార్టీలో 10 రోజులు, 15 రోజులకు ఒకసారి ఈ జాయినింగ్స్ ఉంటాయి. చాలా ఉత్సాహంతో ప్రతి ఒక్కరూ జాయిన్ కావడం జరుగుతుంది. ఎందుకంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, దీపం పథకం అయితేనేమి, తల్లికి వందనం పథకం అయితేనేమి, అన్నదాత సుఖీభవ పథకం అయితేనేమి, మన మహిళలకు బస్సు ఫ్రీ అయితేనేమి, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఎంతో ఉత్సాహంగా రైల్వే కోడూరులో ప్రజలందరూ తెలుగుదేశం పార్టీలో చేరడానికి ఉన్నారు. కాబట్టి ఎన్డీఏ కూటమిలో ఎవ్వరికి టికెట్ ఇచ్చినా, జనసేనకు కానీ తెలుగుదేశం కానీ ఎవ్వరికి టికెట్ ఇచ్చినా కూడా బంపర్ మెజార్టీతో గెలుపొందడానికి మన కోడూరు ప్రజలు ఆశీర్వాదం ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.
Sir, Reddivaripalli bridge railway Koduru
Already work start అయింది కదా?
అయింది సార్, ఇంకా కాలయాపన జరుగుతూనే ఉంది. మార్చి కల్లా అయిపోతుంది అన్నారు, ఇంకా కాలేదు సార్ బ్రిడ్జ్.
రెడ్డివారిపల్లి బ్రిడ్జి ఇంకొక 6 నెలలు పడుతుంది, 6 నెలలు కంప్లీట్ అవుతుంది. మొన్న కూడా ఒక బ్రిడ్జి భూమి పూజ చేస్తాం, అది కూడా 1 ఇయర్లో కంప్లీట్ అవుతుంది. ఎప్పుడు పెండింగ్ ఉన్న వర్క్స్ అన్నీ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఇప్పుడు కోడూరు చిట్వేలి కోడూరు రోడ్డు అవుతున్నాయి.
సార్,
క్యాన్సిల్ అయిన దాన్ని మళ్ళీ తీసుకొచ్చి ఆ రోడ్ శాంక్షన్ చేపించి రోడ్డు వేయడం జరుగుతుంది. 40 సంవత్సరాల నుంచి ఎవరు వేయలేకపోయారు. ఇప్పుడు మన పీరియడ్లోనే ఆ రోడ్డు కూడా కంప్లీట్ అవుతుంది. రాబోయే 6 నెలల్లో కంప్లీట్ అవుతుంది.
ఇంజనీర్ ప్రొటెక్షన్ కాలేజ్ ఎప్పుడు రెడీ అవుతుంది సార్?
1 వీక్ 10 డేస్లో స్టార్ట్ అవుతుంది.
ఇంటి స్థలాలు ఇస్తా అన్నారు సార్.
అదే యాక్చువల్గా నేను కూడా లాస్ట్ టైం చెప్పడం జరిగింది.
అవును సార్, మీరు చెప్పారు సార్.
కోడూరులో స్థలం ఒకటి చూస్తున్నాము.
సార్.
ప్రతి ఒక్కరికి జర్నలిస్టులు కంప్లీట్గా ఎంతమంది ఉన్నారు, 200 మంది ఉన్నారా, 300 మంది ఉన్నారో అందరినీ సెలెక్ట్ చేసి ఖచ్చితంగా రాబోయే 6 నెలల లోపల ఇంటి స్థలం ఇవ్వడం జరుగుతుంది.
సార్, రైల్వే కోడూరులో ఆర్ఎస్ రోడ్లో రోడ్డు ఇరుకు వేయడం వల్ల సాయంత్రం పూట ట్రాఫిక్ కానీ చాలా ఇబ్బందిగా ఉంది సార్. ఆ బంకులు అవన్నీ ఉన్నాయి, దాని గురించి చెప్తాన్నారు, మళ్ళీ ఏం చెప్పలేదు సార్.
అది కూడా డబుల్ రోడ్ చేయాలనుకుంటున్నాం.
అవును సార్.
నాకు కూడా నిధుల నుంచి కూడా దాన్ని కొంత అమౌంట్ శాంక్షన్ చేస్తున్నాం. 1.5 crores sanction చేస్తున్నాం. ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇచ్చినాం, రిప్రజెంటేషన్ ఇచ్చినాం, అది కూడా శాంక్షన్ అవుతుంది. 48 క్రోర్స్కి ఇచ్చాం. కోడూరు డ్రైనేజీకి 13 క్రోర్స్కి ఇచ్చాం.
Yes.
అది కూడా అక్కడి నుంచి ఒక లెటర్ ఇక్కడ ఎస్సీ గారికి వచ్చింది, ఎస్టిమేషన్ చేసి పంపించమని. అవి కూడా వచ్చినాయంటే కోడూరులో మట్టి రోడ్స్ అనేది ఉండదు, సిమెంట్ రోడ్స్ కంప్లీట్గా కంప్లీట్ అవుతుంది.
Right sir.